హవరూపివి భగవాన్, హవరూపివి హవరూపివి హవనేతవు హవరూపివి హవనేతవు హవభోక్తవు నిఖిల హవఫలదారుడవు హవరక్షకుడవు నగు నీకు అవితథముగ నుతులు నర్తుమయ్యా ముకుంద. ఆ ఆ ఆ ఆ.
హే ముకుంద, ముక్తిని ప్రసాదించేటువంటి వాడివి నీవే. యజ్ఞ వరాహమూర్తి స్వరూపంగా గోచరిస్తూ ఉన్నావు. వరాహమూర్తి రూపంలో గోచరించేటువంటి ఓ విష్ణుదేవా, నువ్వు ఎవరు?
హవరూపివి,
యజ్ఞస్వరూపుడివి నీవు. అది యజ్ఞవరాహమూర్తి. హవంటే హవ మన యజ్ఞం, హోమం.
హవరూపివి,
యజ్ఞస్వరూపుడివి నీవు.
హవనేతవు
కాబట్టి యజ్ఞ నేతవు నీవే, యజ్ఞ భోక్తవు కూడా నీవే. హవభోక్తవు
నిఖిల హవ ఫలదారుడవు,
సమస్తమైనటువంటి యజ్ఞముల యొక్క ఫలాల్ని ప్రసాదించేటువంటి వాడివి నీవే. యజ్ఞ దక్షుడివి నీవే, యజ్ఞ ఫల ప్రదాతవు నీవే, యజ్ఞ రూపుడు నీవే, యజ్ఞ నేతవు నీవే.
హవరక్షకుడవు,
యజ్ఞ సంరక్షకుడవు నీవే. విశ్వామిత్రుడు యజ్ఞాన్ని నిర్వహిస్తూ ఉంటే ఆ యజ్ఞాన్ని సంరక్షించినటువంటి వాడివి నీవే రాముడు. కాబట్టి ఎక్కడ యజ్ఞాలు జరుగుతూ ఉండినా యజ్ఞో వై విష్ణు, యజ్ఞ స్వరూపుడే విష్ణువు గనక వాటిని రక్షించేటువంటి పరమేశ్వర నీకు
అవితథముగ నుతులు నర్తుమయ్యా ముకుంద.